హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya Mandara. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడు చెరువుగట్టు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణం తర్వాత తలంబ్రాలు అయితే సమర్పిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ తలంబ్రాలు అయితే తీసుకెళ్తాను నేనైతే. ఇంట్లోనే పూజ అనేది కంప్లీట్ చేసేసుకొని మార్నింగే స్వామివారికి అయితే తలంబ్రాలు అయితే ఇంట్లోనే కలిపేసుకొని తీసుకొని వెళ్తాము. చాలా వరకు రైతులైతే పంట పొలాల్లో పండిన మొదటి పంటను స్వామివారి తలంబ్రాల కోసం అనేది తీసి స్వామివారికి తలంబ్రాలుగా చేసి తీసుకెళ్తారనమాట. మేము కూడా అంతే, ప్రతి ఇయరు స్వామివారికి ఇలా తలంబ్రాలు తీసుకెళ్తాము. మార్నింగు బయలుదేరాము. మేము వెళ్ళే టైంకి అయితే స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. ఈసారి కళ్యాణం అయితే నకరికల్ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం వారి సతీమణి పుష్ప గారు అయితే కళ్యాణం అయితే జరిపించారు. మేము వెళ్ళే టైంకి కళ్యాణం అయితే అయిపోయింది. చాలా వరకు అయితే నైట్ పూట వచ్చి నిద్ర అనేది చేసి స్వామివారి కళ్యాణం అనేది చూసి తలంబ్రాలు పోసి వెళ్తారనమాట. ఈసారి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ తారీఖు ఫిబ్రవరి నుండి తొమ్మిదవ తారీఖు వరకు అయితే స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయన్నమాట. ప్రతిరోజు ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుందన్నమాట. ఫిబ్రవరి ఐదవ తారీఖు స్వామివారి కళ్యాణం, ఏడవ తారీఖు స్వామివారి అగ్నిగుండాలు, ఎనిమిదవ తారీఖు దీపోత్సవ సేవ, ఎనిమిదవ తారీఖు నాడు ఏకాంత సేవతో స్వామివారికి బ్రహ్మోత్సవాలు అయితే కంప్లీట్ అవుతాయి. తర్వాత ఆదివారం రోజు ఊరేగింపు జరిగి ఈ బ్రహ్మోత్సవాలు అయితే ముగుస్తాయన్నమాట. స్వామివారికి తలంబ్రాలు తీసుకొచ్చినప్పుడు ఇలా ఈ బియ్యాన్ని చూస్తే అయితే చాలా సంబూరంగా అనిపిస్తుంది. ఈ ఇయరు జనాల తాకిడి కూడా చాలా ఎక్కువగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ చాలా ఎక్కువగా అనిపించింది. తలంబ్రాలు కాసింత కష్టంగా అనిపించింది. అక్కడ అధికారులు అన్ని రకాల సేవలు సదుపాయాలు అయితే అందిస్తూనే ఉన్నారు. కాకపోతే ఇంకాస్త మెరుగుపడితే బాగుంటుంది. అలాగే వాళ్ళని అనడమే కాదు, వచ్చే జనాలు కూడా మనం ఎంత నమ్మకంతో అయితే దేవుని దగ్గరికి వస్తున్నామో, మనం మన శరీరాన్ని మన ఇంటిని ఎలా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో, మనం నమ్ముకొని వచ్చిన ఈ దేవుని దగ్గర కూడా అంతే పరిశుభ్రత పాటిస్తే బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఒక్క చేతితోటైతే చప్పట్లు మోగవు కదా, రెండు చేతులతో కొట్టినప్పుడే చప్పట్లు మోగుతాయి. అందుకే ప్రతిదానికి వాళ్ళను అనడం కాదు, జనాలను అనడం కాదు, ఇద్దరం అర్థం చేసుకుంటే గుడి అనేది బాగుంటుంది.
సంవత్సరం సంవత్సరం జనాల తాకిడైతే చాలా ఎక్కువగా అవుతుంది. అక్కడ సదుపాయాలు కూడా ఇంకాస్త మెరుగుపడితే ఇంకా బాగుంటుంది. కొంతవరకు అయితే ఇబ్బందిగా అనిపించింది ఈ ఇయరు. ఎప్పుడైనా దగ్గర నుంచి స్వామివారికి తలంబ్రాలు అయితే పోసేది. ఈసారి కొంచెం క్యూ లైన్లు కొంచెం దూరం నుంచి ఏర్పాటు చేశారనమాట. ఎటు చూసినా చాలామంది జనాలు ఉన్నారు. స్వామివారి గర్భగుడి దర్శనం చేసుకోవడం కోసం కూడా చాలామంది క్యూ లైన్లు వేస్తున్నారనమాట. మేమైతే ఎక్కడ దర్శనం చేసుకోలేదు. స్వామివారికి తలంబ్రాలు అనేది పోసేసి ఇక్కడ స్వామివారి పాదాలు అనమా అంటారనమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు అనేది కొడతారు. మేము కూడా ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టేసుకున్నాము. ఈ గుడి వాతావరణంలో ఎక్కువగా శివసత్తులు అయితే ఉంటారనమాట. స్వామివారు జడల రామలింగేశ్వర స్వామి కదా, ఇక్కడ వాళ్ళు కూడా ఎక్కువగా ఇక్కడ ఉంటారనమాట. ప్రతి అమావాస్యకి సోమవారంలో ఎక్కడెక్కడి నుంచో వస్తారంట శివసతులు. చాలామంది కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందనే ఒక ఆలోచనతోటి ఎక్కడెక్కడి నుంచో స్వామివారి దగ్గర నిద్ర చేయడం కోసం అయితే వస్తారనమాట. మేమైతే తలంబ్రాలు పోసేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. ఎక్కడ ఏ గుళ్ళో కూడా దర్శనం చేసుకోలేదు. చుట్టూ కూడా ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయన్నమాట. చాలా ఎక్కువగా ఉన్నారు జనాలు. తిరిగి మేమైతే రిటర్న్ అయ్యాము. లాస్ట్ ఇయరు నేను వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉండే యూట్యూబ్లో subscribers అనుకున్నానమాట, నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు మంచి subscribers రావాలి, మంచి రీచ్ ఉండాలని. మంచి subscribers అయితే వచ్చారు. ఇది చెరుగట్లో నా మూడో వీడియో అనమాట. ఒకసారి మెట్లుకు బొట్లు పెట్టాము. లాస్ట్ ఇయర్ తలంబ్రాలు, ఈ ఇయర్ తలంబ్రాలు. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మన తెలంగాణలో నల్గొండ జిల్లాలో ఒక మంచి దేవాలయం, పురాతన దేవాలయం, విశిష్టత కలిగిన దేవాలయం ఏది అంటే చెరుగట్టే. కిందికి వచ్చేసామన్నమాట, గుట్ట మించి కిందికి వచ్చేసాము. మేమైతే వెహికల్స్ వెళ్తాయి కదా, ఆ రూట్లోనే కిందికి వచ్చాము. వెళ్ళేటప్పుడు అదే రూట్లో వెళ్ళామన్నమాట. మెట్ల మార్గంలో చాలా ఎక్కువ రష్ ఉన్నారనేసి కిందికి వచ్చిన తర్వాత ఇలా షాప్స్ అన్నీ ఒక వీడియో తీశాను. చిన్నప్పుడు ఇలా షాప్స్ అన్నీ చూసి ప్రతి షాప్ దగ్గర ఆగి అమ్మని నాన్నని ఏదైనా కొనియమని అడిగితే చాలా సంబూరంగా అనిపించేది. ఇప్పుడు ఇవన్నీ చూసినా ఏం సంతోషం అనిపించట్లేదు. మా వెంట కూడా పిల్లలు రాలేదనమాట, మేము మాత్రమే వెళ్ళాము. ఎందుకంటే జనాలు అనేది చాలా ఎక్కువగా ఉంటారు కదా రష్, అందుకే పిల్లల్ని తీసుకెళ్ళలేదు. పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం ఒక అడుగు కూడా ముందుకు వేయనిచ్చే వాళ్ళు కాదనమాట, ఇది కొని అది కొని అనేసి. మేమైతే అలా షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మన నల్గొండ డిపో నుండి చుట్టుపక్కల ఉన్న కొన్ని బస్ డిపో నుండి స్పెషల్ బస్సులు అయితే వేశారనమాట చెరువుగట్టుకి. ఈ ఆదివారంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే ముగుస్తాయన్నమాట. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు మీ అందరి మీద కూడా ఆ పార్వతి జడల రామలింగేశ్వర స్వామివారి ఆశీర్వాదం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే మీరు కూడా తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి.